Welcome students and competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా మంది వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడడం జరుగుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి కంటెంట్ అందించడం జరుగుతుంది కరెంట్ అఫైర్స్లో. ఈ వీడియోలో మనకి భారత పార్లమెంటు ఇటీవల ఆమోదించినటువంటి న్యాయ బిల్లులు పరంగా చూసుకుంటే రెండవ దానిని ఇప్పుడు మనం చూద్దాం. ఆ బిల్లు ఏమిటంటే భారతీయ నాగరిక్ సురక్ష రెండవ బిల్లు. భారతీయ నాగరిక్ సురక్ష సంహిత రెండవ బిల్లు. ఇది కూడా గతంలో వెనక్కి తీసుకున్నారు అని చెప్పాం. ఆ బిల్లు ఇప్పుడు మరలా ప్రవేశపెట్టడం జరిగింది. దీనిని మనం BNSS అని పిలుస్తారు. ఈ బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టబడినటువంటి తేదీ 12/12/2023. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి బిల్లుని డిసెంబర్ 12, 2023న లోక్సభలో ప్రవేశపెట్టారు. లోక్సభ ఆమోదించినది డిసెంబర్ 20, 2023న లోక్సభ దీనిని ఆమోదించింది. రాజ్యసభలో ప్రవేశపెట్టి ఆమోదించుకున్న తేదీ డిసెంబర్ 21, 2023. రాష్ట్రపతి సంతకం చేసిన తేదీ 25/12/2023. దాంతో ఇది చట్టంగా మారింది. దాంతో దీన్ని భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టం 2023గా పిలుస్తారు. అయితే ఈ బిల్లుని CrPC 1973 స్థానంలో తీసుకొచ్చారు. CrPC 1973, criminal procedure code, criminal procedure code 1970 అనేటువంటి దాని స్థానంలో ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అప్పుడెప్పుడో పురాతన కాలంలో IPC, Indian penal code 1860ని తీసుకొచ్చి దానికి కంటిన్యూషన్ గా సిఆర్పిసిని తొలిసారిగా 1861లో తీసుకొచ్చారు. ఆ తరువాత దాన్ని సిఆర్పిసి 1973గా నిర్వహించడం కోసం, ఐపీసీని నిర్వహించడం కోసం మార్పులు చేయడం జరిగింది. దాని స్థానంలో ఇప్పుడు భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టం తీసుకొచ్చారు. అయితే ఈ చట్టంలోని కొన్ని కీలక అంశాలు చూసుకుంటే మెజిస్ట్రేట్ విధించే జరిమానా పరిమితి పెంచడం జరిగింది. అలాగే ఇది 7 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ శిక్ష విధించే నేరాలకి ఫోరెన్సిక్ విచారణని తప్పనిసరి చేసింది. ఈ భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టము 7 సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష పడే అవకాశం ఉన్న నేరాలు జరిగితే వారికి ఫోరెన్సిక్ విచారణ ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే అన్ని ట్రయల్స్, విచారణలు అండ్ ప్రొసీడింగ్స్ ఎలక్ట్రానిక్ మోడ్లో నిర్వహించవచ్చు. వీడియో కాన్ఫరెన్సెస్ ద్వారా కానీ, మొబైల్లో కానీ, వీడియో కాలింగ్స్ ద్వారా కానీ ఈ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా నిర్వహించవచ్చు. నేరస్తుడు ఒకవేళ విచారణ నుంచి తప్పించుకోవడానికి పరారీలో ఉండి అతడిని వెంటనే అరెస్ట్ చేసే అవకాశం లేకుంటే అతను గైర్హాజరైనప్పుడు విచారణ నిర్వహించి తీర్పును ప్రకటించవచ్చు. పట్టుకున్న తర్వాత ఆ సెక్షన్ అమలు చేయవచ్చు. అలాగే ఇది నేరస్తుని యొక్క పోలీసుల కస్టడీకి 15 రోజులు అనుమతిస్తుంది. ఈ భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టము ఒక నేరస్తుని పట్టుకున్న తర్వాత పోలీసులు మొత్తం అన్ని వివరాలు బయటపెట్టడానికి 15 రోజుల పాటు అనుమతిస్తుంది. ఇది మొదట పట్టుకున్న 40 నుంచి 60 రోజుల మధ్యలో రిమాండులో లభిస్తుంది ఈ అవకాశం. అది చాలా ఇంపార్టెంట్. మొత్తం నిర్బంధంలో ఉన్నది 60 లేదా 90 రోజులు పెంచడం కూడా జరగడం జరిగింది. అయితే వ్యవస్థీకృత నేరాలు, సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధమైన కేసులో బేడీలు, హ్యాండ్ కప్స్ ను కూడా ఉపయోగించవచ్చు. అలాగే ఒక రిటైర్డ్ లేదా బదిలీ అయిన దర్యాప్తు అధికారులు సేకరించిన సాక్ష్యాలను వారి వారసులు సమర్పించవచ్చు. అంటే తరువాత రిటైర్ అయిన వాళ్ళైతే వారి వారసులు తీసుకురావచ్చు, లేదా బదిలీ అయిపోతే వారి ప్లేస్లో వచ్చిన ఇంకొకరు వాటిని తీసుకోవచ్చు. వైద్య నిపుణులు 7 రోజుల్లో వాదనలు పూర్తయి 30 రోజుల్లోపు తీర్పు ఇవ్వడం, దాన్ని 60 రోజులకు పెంచవచ్చు. 30 రోజుల్లో తీర్పు ఇవ్వడం, 90 రోజుల్లో దర్యాప్తు పురోగతిని బాధితుడికి తెలపడం ఈ చట్టంలో ప్రధానమైనటువంటి అంశం. ఖచ్చితంగా ఏదైనా మెడికల్ గ్రౌండ్స్లో రిపోర్ట్స్ రావాలంటే ఆ డాక్టర్ 7 రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలి. అలాగే వాదనలు విన్న తర్వాత పూర్తిగా వాదనలు పూర్తయిన తర్వాత నెల రోజుల్లో అంటే 30 రోజుల్లో తీర్పునివ్వాలి. దాన్ని కొన్ని సందర్భాల్లో 60 రోజులకు పెంచవచ్చు, 2 నెలలకు పెంచవచ్చు. 90 రోజుల్లో దర్యాప్తు పురోగతిని పోలీసులు ఖచ్చితంగా బాధితునికి తెలియజేయాలి. అలాగే దేశమంతటా జీరో ఎఫ్ఐఆర్ అమలు చేసుకోవచ్చు. First investigation report, zero FIR. Zero FIR అంటే మన వలస కూలీలు ఉంటారు, లేదా పిల్లలు చదువుకోవడానికి వేరే రాష్ట్రాల్లో ఉన్నారనుకుందాం. వారికి సంబంధించి ఏదైనా ప్రమాదాలు జరిగితే వారు నివాసం ఉంటున్న, అంటే వారి తల్లిదండ్రులు నివాసం ఉంటున్న లేదా వారి బంధువులు నివాసం ఉంటున్న చోటులో అందుబాటులో ఉన్న పోలీస్ స్టేషన్లో ఆ రాష్ట్రంలో జరిగిన అంశం పైన ఇక్కడే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయవచ్చు. దాన్నే జీరో ఎఫ్ఐఆర్ అంటారు. దేశవ్యాప్తంగా ఎక్కడ జరిగిన ఇష్యూకైనా సంబంధిత పోలీస్ స్టేషన్లోనే కాకుండా దేశవ్యాప్తంగా వారి నివాసం ఉంటున్న వారి పరిసర ప్రాంతాల్లో, వారు ఏ జ్యుడిషియరీలో ఉంటున్నారో ఆ ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్లో దానిపైన, సంబంధిత సంఘటన పైన కేసు కట్టవచ్చు. అది జీరో ఎఫ్ఐఆర్. దేశమంతా ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టం 2023 ప్రకారం జీరో ఎఫ్ఐఆర్ని అమలు చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. Thank you.